మోడీ చెప్పింది ఒకటే, Operation Freedom. క్లియర్ గా పాకిస్తాన్ పరిస్థితి ఇప్పుడున్నది ఏంటిదంటే, పాకిస్తాన్ లోపల రెబల్స్ ఫైట్ చేస్తున్నారు, బార్డర్స్ దగ్గర తాలిబన్లు ఫైట్ చేస్తున్నారు, బార్డర్ బయట నరేంద్ర మోడీ వెయిట్ చేస్తాడు. పాకిస్తాన్ సోల్జర్ ఏడుస్తున్నాడు, ప్లీజ్ ఇండియా ఫర్గివ్ అస్ అని. వాళ్ళ ఏడుస్తున్న విజువల్ చూసిన తర్వాత ఒక సెకండ్ నేను సైలెంట్ అయిపోయినా. ఇలాంటి డైలీ అప్డేట్ వీడియోస్ మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. బలోచి రెబల్స్ పాకిస్తాన్ ఆర్మీని 10 మంది ఆర్మీ సోల్జర్స్ ని ఎలిమినేట్ చేసిళ్ళు 24 అవర్స్ లో. ఇది థర్డ్ టైం. పాకిస్తాన్ లో ఈ గేమ్ ఏంటిది? పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ లండన్ లో హైడ్ అయిపోయిండు. స్టోరీ మొత్తం వినండి. అసలు పాకిస్తాన్ లోపల ఏం జరుగుతుంది ప్రెసెంట్ అనేది చూద్దాం. ఇది ఒక emotional war, not between two countries, between truth and terrorism, between civilians and corrupted system, between collapse and survival. ఈ వీడియోలో మనం అసలు పాకిస్తాన్ లోపల ఏం జరుగుతుంది, మన వెనకాల ఏం జరుగుతుంది, పాకిస్తాన్ సోల్జర్స్ ఏడవడానికి కారణం ఏంటిది, 1200 మంది సోల్జర్స్ ఒకటేసారి రిటైర్మెంట్ తీసుకొని హైడ్ అయిపోయిండు ఎందుకు, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కూడా ఎందుకు వెళ్ళిపోయిండు, అసలు ఇండియా చేసిన మాస్టర్ ప్లాన్ ఏంటిది, ఎందుకు వీళ్ళు ఇంతగానో భయపడుతున్నారు అనేది క్లియర్ గా మాట్లాడుకున్నాం. ఇండియా ఎట్లా రెస్పాండ్ చేస్తుంది, ఈ వార్ స్టార్ట్ అయితే అగ్ని, బ్రహ్మోస్ ఎలా పనిచేస్తాయో కూడా చెప్తా. ఒక పాకిస్తాన్ సివిలియన్ ఏడుస్తూ అపాలజీస్ ఇస్తున్నాడు. Please forgive us India, we are helpless, I will give my blood for that sister who lost her husband. ఈ ఎమోషన్ ఫేక్ అని చెప్పేసి అన్నాను. ఈ పెయిన్ పబ్లిక్ లో ఉన్న రియలైజేషన్, వాళ్ళు ఎలాంటి గవర్నమెంట్ కింద ఉన్నారనేది వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది. పబ్లిక్ రియలైజేషన్ అవుతున్నారు, వాళ్ళ గవర్నమెంట్ టెర్రరిస్ట్లని పెంచుతున్నారని చెప్పేసి వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు అదే వాళ్ళకి బ్యాక్ ఫైర్ అవుతుంది. లాస్ట్ 24 అవర్స్ లో 3 సార్లు బలోచి రెబల్స్ పాకిస్తాన్ ఆర్మీని ఎలిమినేట్ చేసిండు. ఒకటి కాదు, రెండు కాదు, 10 మంది సోల్జర్స్ చనిపోయిండు దీనివల్ల. బలిస్తాన్ ఇట్లా చేయడానికి రీజన్ ఏంటిది? వాళ్ళకి కావాల్సిందల్లా ఇండిపెండెన్స్, జస్టిస్. పాకిస్తాన్ లోపలనే వాళ్ళ ఎనిమిస్ అంత స్ట్రాంగ్ ఉన్నాడు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అజీం మునీర్ రిపోర్ట్స్ చెప్తున్నాయి ఎమర్జెన్సీగా లండన్ కి ఎస్కేప్ అయిపోయిందట. కానీ ఎందుకు? ఫియర్ ఆఫ్ సివిలియన్, వాళ్ళ దేశ ప్రజలను చూసి, ఇప్పుడున్న వాళ్ళ పరిస్థితి చూసి భయపడి పారిపోయిందని చెప్పేసి అంటున్నారు. ఫ్యూచర్లో వచ్చే యుద్ధం వల్ల అతని ప్రాణాలు కాపాడుకోవడానికి వెళ్ళిపోయిందని చెప్పేసి అంటున్నారు. పాకిస్తాన్ గవర్నమెంట్ కి ఎలాంటి కాన్ఫిడెన్స్ లేదు వాళ్ళ మీద. ఒకవైపు ఆర్మీ సోల్జర్స్ రిజైన్ చేస్తున్నారు. ఇప్పుడు పాకిస్తాన్ ప్రజల లోపల డౌట్స్ క్రియేట్ అవుతున్నాయి. Pakistan head of the soldier army పారిపోయిండు. ఇండియా పాకిస్తాన్ బార్డర్స్ లో విలేజెస్ బంకర్స్ ని క్లీన్ చేసుకుంటారు. దాని అర్థం ఏంటిది? ఎందుకు? They are expecting war. India side ఏమో పవర్ఫుల్ గా సైలెంట్ గా ఉన్నారు. ఇండియా అంత పెద్ద పవర్ఫుల్ కంట్రీ, అంత సైలెంట్ గా ఉన్నారు. పాకిస్తాన్ ఏమో పానిక్ అయిపోతున్నారు అని వాళ్ళకి క్లియర్ గా అర్థమైపోయింది. ఒక వార్ కి ముందు ఆర్మీ రిజైన్ చేస్తున్నదంటే, ఒక లీక్డ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం పాకిస్తాన్ లో 1200 మంది ఆర్మీ సోల్జర్స్ రిజైన్ చేసేసిండు. మిగిలిన ఆర్మీ సోల్జర్స్ కి కూడా ఏమాత్రం కాన్ఫిడెన్స్ లేదు వాళ్ళ మీద వాళ్ళకి. రీజన్ ఏంటిది మీరు రిజైన్ చేయడం అని చెప్పేసి అంటే, అందరు చెప్పిందల్లా ఒకటే, మేము బ్రతికి ఉండాలి, చనిపోవాలనుకుంటలేం అని చెప్పేసి అన్నారు. మీకు అర్థమయ్యేటట్టు పాకిస్తాన్ లో ఏం జరుగుతుంది అని చెప్పేసి మూడు ముక్కల్లో చెప్పాలంటే, ఆర్మీ మోరల్ కాన్ఫిడెన్స్ డౌన్ అయిపోయింది. పాకిస్తాన్ లో ఉండే ప్రజలందరూ ఏడుస్తున్నారు. పెద్ద పెద్ద పొజిషన్ ఉన్న లీడర్స్ అందరూ పారిపోతున్నారు పాకిస్తాన్ నుంచి. ఇది ఇప్పుడు జరిగేది పాకిస్తాన్ లో. మేజర్ గా యుద్ధమే జరిగితే ఇండియా దగ్గర ఉండే మూడు వార్ బీస్ట్లు ఏంటి? బ్రహ్మోస్, బ్రహ్మోస్ 2, అగ్ని 5. బ్రహ్మోస్ అనేది వరల్డ్ లో fastest cruise missile. BrahMos 2 hypersonic beast. అగ్ని 5 కి 5000 కిలోమీటర్స్ బ్లాస్ట్ చేసే అంత పవర్ ఉంటుంది. న్యూక్లియర్ బీస్ట్ అది. పాకిస్తాన్ ఇండియా మీద అటాక్ చేస్తే విత్ ఇన్ 7 మినిట్స్ లో ఇవి వెళ్ళి పాకిస్తాన్ ని మ్యాప్లకెల్లా తీసేస్తుంది. ఇండియా ఎప్పుడు వార్ స్టార్ట్ చేయాలనుకోదు, కానీ ఫోర్స్ అయితే ఎండ్ గేమ్ మాత్రం ఈ వెపన్స్ తోనే ఉంటది. ఇమాన్ ఇలా అంటున్నాడు, కాశ్మీర్ హిందూస్ ల్యాండే, it belongs to India. ఈ స్టేట్మెంట్ వైరల్ అయింది. ఇప్పుడు ప్రెసెంట్ డొనాల్డ్ ట్రంప్ చెప్తున్నాడు, "If Pakistan attacks India, I will support India."
Attacks India, I will support India. Erase Pakistan and warn China.
ఇంకొక ఫన్నీ వీడియోలో "I need water, I need help."
I need water.
దాని context ఏంటిది?
Help me. I need water.
Pakistan food Water crisis ని ట్రోల్ చేస్తున్నాడు.
Help.
ఈవెన్ ట్రంప్ కూడా పాకిస్తాన్ పక్కన లేడు ఇప్పుడు. ఆల్రెడీ మనం నిన్నటి వీడియోలో డిస్కస్ చేసుకున్నాం, పాకిస్తాన్ లో ఫుడ్ క్రైసిస్ ఎక్కువైపోయింది. నిన్నటికి ఇయాటికి రేట్లు పోయి చూసుకుంటాను, కంపేర్ చేసుకుంటే 10% పెరిగింది. ఇది చూడండి, లండన్ లో పాకిస్తాన్ పీపుల్ ప్రొటెస్ట్ చేస్తుంటే మన ఇండియన్స్ అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నారు, ఎట్లా కౌంటర్ అటాక్ ఇస్తున్నారు. ఇప్పుడు పాకిస్తాన్ లో ఇంటర్నల్, ఎక్స్టర్నల్ వాళ్ళకున్న థ్రెట్స్ ఏంటి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటి అని డిస్కస్ చేసుకున్నాం. పాకిస్తాన్ లో ఇప్పుడు వాళ్ళకున్న థ్రెట్స్ నాలుగు వైపుల నుంచి ఉన్నారు. బలోచి రెబల్స్, వాళ్ళ లోపల నుంచే, పాకిస్తాన్ లోపల నుంచే ఫ్రీడమ్ కోసం ఫైట్ చేస్తారు పాకిస్తాన్ అగెనిస్ట్. ఆఫ్ఘనిస్తాన్ టీటీపీ, తాలిబన్స్ బార్డర్స్ లో అటాక్ చేస్తారు. మన ఇండియా ఒక పక్కన డిప్లొమాటిక్ స్ట్రైక్ జరుగుతుంది. పాకిస్తాన్ లో స్టెబిలిటీ లేదు. ఇప్పుడు పాకిస్తాన్ ఎట్లా అంతమవుతుంది? అంతమవుడైతే పక్క, పాకిస్తాన్ పని క్లోజ్ అయిపోయింది. కానీ ఎట్లా? వాళ్ళ ప్రజల వల్ల కొలాప్స్ అవుతుందా, లేకపోతే వార్ వల్ల కొలాప్స్ అవుతుందా అనేది తెలియాలి, అంతే. జై హింద్.